అందరికీ నమస్కారాలు. మేము మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ నిజామాబాద్ తరపున ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏమంటే, గత నాలుగు సంవత్సరాల నుంచి మన జిల్లాలో మాస్టర్స్ అథ్లెటిక్స్ నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరము డిసెంబర్ మంత్లో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ ఇయర్ కూడా డిసెంబర్ పదో తారీఖున మన పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఈ అథ్లెటిక్ పోటీలు నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలు, అంటే నిజామాబాద్ డిస్టిక్, నిజామాబాద్ కానీ, కామారెడ్డి కానీ, బోధన్ కానీ, ఏదైనా మండల్ ఎనీ పల్లెలో ఉండే వాళ్ళందరూ, ఎవరైనా ముప్పై సంవత్సరాల తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ముప్పై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వరకు ఎవరైనా దీ- ఈ పోటీలో పాల్గొనవచ్చు. సో ఇంకోటి ఏమంటే, ఎందుకు పోటీలో పాల్గొని చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు, ఏమన్నా మాకు ప్రైజ్ ఇస్తారా, మనీ ఇస్తారా అని చెప్పేసి. సో ఇది ఓన్లీ హెల్త్ని కాపాడుకోవడం కోసము, ఫిట్నెస్ని కాపాడుకోవడం కోసము మా ఆర్గనైజేషన్ మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ ద్వారా మేము ఈ ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, క్యాండిడేట్స్ ఇంట్రెస్ట్ ఉన్నారో, మా ఆ, ఫోన్ నంబర్లకి మా మా సెక్ మా సెక్రటరీ, ఆర్గనైజ్ సెక్రటరీ గోపిరెడ్డి గారు, అలాగే మా జనరల్ సెక్రటరీ గోపిరెడ్డి గారు, అలాగే ఆర్గనైజ్ సెక్రటరీ కిరణ్ కిరణ్ గారు, మా నేను డాక్టర్ సీను నాయక్, మేమందరము ఈ పోటీలు నిర్వహించి మా ఆ, మా సెక్రటరీ, మిగతా ఆర్గనైజ్ మెంబర్స్ అందరం కలిసి ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. కాబట్టి తప్పక ప్రతి ఒక్కరూ ఆ, ఈ పోటీలో పాల్గొని అందరూ సక్సెస్ చేయాలని అనుకుంటున్నాము, ఆ, కోరుకు కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే ఈ పోటీల్లో ఫస్ట్ అండ్ సెకండ్ సెకండ్ వస్తారో వాళ్ళని స్టేట్ లెవెల్కి ఎంపిక జరుగుతు జరుగుతుంది. State level meet January two thousand twenty ఫోర్లో నిర్వహిస్తున్నాము. అది కూడా గచ్చి హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ఎవరైతే ఫస్ట్ అండ్ సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళని నేషనల్ లెవెల్కి ఎంపిక చేయడం జరుగుతుంది. సో అలా ఎంపిక చేయడం అంటే, ఒకటి మనకు కాంపిటీషన్ ఉంటేనే, మనం ఒకరు కాంపిటీషన్ చేసుకుంటేనే మనకి హెల్త్ అనేది, హెల్త్ కానీ ఫిట్నెస్ మనం ఇంప్రూవ్ చేసుకుంటాము. ఎప్పుడైతే హెల్త్ అండ్ ఫిట్నెస్ ఉంటుందో డెఫినెట్లీ మనం ఆరోగ్యంగా ఉంటాము, మనం చేసే పనిలో కూడా చురుగ్గా ఉంటాము. సో మన డైలీ యాక్టివిటీస్లో కూడా మనం యాక్టివ్గా ఉండి మన మన పనులు మనం చేసుకోగలుగుతాము. దీంట్లో ఏమంటే, మెయిన్గా ఏమి ఏమి పో- పోటీలు నిర్వహిస్తామంటే, మెయిన్గా hundred hundred meters, two hundred meters, disc throw, javelin throw, తర్వాత five kilometers walk, five kilometers run ఉంటాయి. సో వీళ్ళు ఎవరైనా ముప్పై సంవత్సరాలు, లాంగ్ జంప్ కూడా. సో ఎవరైతే ముప్పై సంవత్సరాల తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దీన్ని పాల్గొనవచ్చు. సో దీన్ని మేము పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఆదివారం ఏడు గంటలకు నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక పాల్గొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని ఇంకోసారి మనవి చేసుకుంటున్నాం.
పదవ తారీఖు నాడు నిర్వహించే ఈ మాస్టర్స్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఇది మహిళలకు మరియు పురుషులకు కూడా నిర్వహించబడుతుంది. దీంట్లో మీరు ఎటువంటి ఆ, డౌట్లు ఉన్నా కానీ, లేకపోతే మీ ఎంట్రీస్ ఇవ్వవలసిన కానీ, organising secretary Kiran Kumar nine double four triple zero seven five seven సిక్స్కు కానీ, జనరల్ సెక్రటరీ శ్రీ బద్దం గోపిరెడ్డి double nine four nine five eight five zero six five కానీ మీరు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించవలసిందిగా మేము కోరుతున్నాము.